అమేజింగ్! చూసారా మీకు ఎంత క్రియేటివ్ పవర్ వచ్చిందో క్రియేషన్ చేసేసరికి. అమేజింగ్!
స్మార్ట్ వాచ్ కొనిచ్చారు. ఎయిర్ బడ్స్ నాకు క్లాస్ కోసం ఎయిర్ బడ్స్ కొత్తవి కొనిచ్చారు. ఫైవ్ థౌసండ్ ఖర్చు. నా లైఫ్ లో ఫస్ట్ టైం మేడం ఎంత హ్యాపీగా ఉందా అంటే అసలు చెప్పాలి.
Why not? You deserve. Very హ్యాపీగా ఉంది అబ్బా! నా స్కూల్‌లో పిల్లలు పాస్ అయినట్టుగా ఉంది. నా పిల్లలు పాస్ అయినట్టుగా ఉంది.
ఎంత క్లీన్ చేసుకున్నానంటే it's like thirty four years of trauma. నేను నా హస్బెండ్ తో మాట్లాడేటప్పుడు ఇంతకు ముందు రియాక్ట్ అయ్యేవాళ్ళం, కానీ ఇలా మాట్లాడొచ్చు, ఇలా మాట్లాడొచ్చు అని చెప్పి we are changing. మా హస్బెండ్ కూడా మారుతున్నాడు.
సత్యవతి గారు ఇక్కడ చెయ్యెత్తారు. చాలా మంది చేతులెత్తున్నారు ఇవాళ మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి. ఓకే. సత్యవతి గారిని అ- అడిగాం కదా! ఎస్ అండి. I'm sorry, please forgive me. Thank you. I love you.
I am sorry, please forgive me. Thank you. I love you.
Yes అండి. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఏం
బాగున్నాము, బాగున్నామండి.
వా- ఆ నవ్వు చూస్తేనే తెలిసిపోతుంది ఎంత బాగున్నారు. ఎస్, చెప్పండి.
మా హస్బెండ్ కు ఫార్టీ థౌజండ్ ఇవ్వాలండి, థర్టీ థౌజండ్ ఇచ్చేసారు.
What? Why not?
ఆ, మళ్ళా ఫిఫ్టీ థౌజండ్ ఇవ్వాలి, ఫిఫ్టీ థౌజండ్ ఇవ్వాలి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఒకటి ఇచ్చేసారు.
చెప్పండి. మనం హ్మ్. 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 Look at that.
ఆ, తర్వాత మాకు మాకు ఆ, చాలా మాకు చాలా డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది, మనీ చాలా ఉంది, మేము ఇవ్వాల్సిన వాళ్ళు కూడా చాలా ఇవ్వాలి మేడం.
Why not? ఆ! ఎస్, చెప్పండి. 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 చెప్పండి.
ఆ, మా నేను మీ మీ మీద ఒక పాట రాశాను madam.
చెప్పండి. Look at that. Why not? చెప్పేసేయండి. నాకు కూడా ఇష్టం. నేను కూడా రిసీవింగ్ మోడ్‌లో ఉండాలిగా.
అమ్మా, నిన్ను ఏ విధముగా కొలిచెదను, ఏ పేరున నిన్ను పిలిచెదను, భూలోక దేవతవా, సరస్వతి పుత్రికవా, లక్ష్మీ పుత్రికవా, లోకరక్షణకు వచ్చావు, మానవులందరి మదిలో నిలిచావు, చిరునవ్వులు చిందిస్తూ అమృతపానం అందిస్తూ నేనున్నానని అభయహస్తం ఇచ్చితివి, అందరి మదిలో నిలిచితివి.
హ్మ్. Oh my God! Look at
ఎవ- ఎవరిష్ట బో ఎవరిష్ట బో పండ్లు పలహారములు వారికి అందించితివి, అందరిలో ఆనందము చూసితివి.
look at that. మీకు తెలుసా అండి, మీరు ఎప్పుడు రాస్తారా? ఫస్ట్ టైమ్ రాసారా? ఎప్పుడు రాస్తారా మీరు కవిత?
First time.
చూసారా? దాంట్లో క్రియేటివ్ పవర్ అంటారు. సరస్వతీదేవి వస్తుంది మన నోట్లోంచి, చేతుల్లోంచి, నాలుక మీదకి. అమేజింగ్! చూసారా మీకు ఎంత క్రియేటివ్ పవర్ వచ్చిందో క్రియేషన్ చేసేసరికి. అమేజింగ్! సత్యవతి గారు, I love you so much. నా కోసం ఇంత టైంతో
I love I love you ma'am, I love you ma'am. ఇంకా నేను రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నాను, టెన్ లాక్స్ కోసం.
వచ్చేసింది. వచ్చేసింది.
హలో.
ఈరోజు క్లాస్‌తో మీకు ఇంకా బాగా అర్థమైందా?
ఇక్కడే ఉండాలని.
ఆ, బాగా చాలా బాగా అర్థమైంది.
ఇక్కడ చాలా బాగా అర్థమైంది.
ఆ, నేను నేను కాన్ఫిడెంట్ వచ్చింది.
హ్మ్.
ఆ.
హ్మ్. ఇటెళ్ళకూడదు. ఇటెళ్తే ఎక్కడికెళ్తాం? ఈ బాధపడితే ఇక్కడే ఉంటాం. ఇక్కడికెళ్ళాలంటే మన ఎమోషన్ బాడీని ప్రతిసారి సముద్రానికి తీసుకెళ్ళాలి. <laughs> మీకు టెన్ లాక్స్ ఏంటి ఎంతైనా వచ్చేస్తాయి. All the very best. Love you, love love you so much and thank you so much. అంత బ్యూటిఫుల్‌గా మీరు నా మీద పాట రాసారు. ఇంకా నా జన్మ ఎంత హ్యాపీగా ఉంటుందో మీకు తెలీదు. యెస్. ఆహ్, ఇంకెవరున్నారు? శ్వేత గారు చెప్పేసేయండి. యెస్. శ్రీ గారు మిమ్మల్ని కూడా తీసుకుంటా ఉండండి. మీ మీరు ఆహ్, ఇలాగ
I'm sorry, please forgive me. Thank you madam.
Thank you so much.
Hello, విన్ వినబడుతుందా మేడం?
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? సూపర్‌గా చెప్పండి. ఆ!
మ్యామ్ నాకు స్టార్టింగ్ లోనే చెప్పాను మీకు రిజల్ట్ లోన్ వచ్చిందని.
ఆ!
అంటే Loan వచ్చింది అంటే మళ్ళీ తర్వాత మీరు లోన్ కోసం అది తీర్చడానికి ఎట్లా చేయాలో చెప్పారు.
I know. I know. I know. I know. ఆ! ఆ! అసలు దాని గురించి వరీ అవ్వకండి.
ఓకే అలా
డబ్బులు ఎలా వస్తాయో అది తీర్చడానికి కూడా అలాగే వస్తాయి. Because you are అర్థం చేసుకోండి.
okay madam.
ఓకే. <laughs> Yes.
నిన్న నా బర్త్డే ఉండే madam.
Look at that. Happy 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 birthday బంగారం. ఇలా లైగా
Thank you madam. అయితే యాక్చువల్గా నేను చక్ర క్లాస్ లో జాయిన్ అయ్యాను.
హ్మ్. ఇలాగే ఉండాలి. ఆహా! Very good.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు చక్ర క్లాస్ లో జాయిన్ అయ్యాను.
Okay. Very good.
అయితే అనుకోకుండా యాదగిరి గుట్ట వెళ్ళామండి నిన్న.
ఆ! ఆ! Look at that.
అందుకే నేను క్లాస్ లోకి రాలేదు, మీతో విషెస్ చెప్పించుకోవాలని చాలా ఉండే నాకు.
Oh! So sweet.
కానీ బయటకు వెళ్ళాం కదా, మాకు వీలు అవ్వలేదు.
Love you. Love you.
అయితే నా మ్యారేజ్ అయి ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఆ! ఆహా!
ఫస్ట్ టైం అండి మా వారు నైట్ కేక్ కట్ చేయించారు, స్మార్ట్ వాచ్ కొనిచ్చారు, ఎయిర్ బడ్స్ నాకు క్లాస్ కోసం ఎయిర్ బడ్స్ కొత్తవి కొనిచ్చారు. ఫైవ్ థౌసండ్ ఖర్చు. నా లైఫ్ లో ఫస్ట్ టైం మేడం ఎంత హ్యాపీగా ఉన్నా అంటే అసలు చెప్పాలి.
Why not? You deserve. You deserve so many things.
అంటే ఆయన బాగా చూసుకుంటారు, కాకపోతే ఇంకా ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి కదా.
I know. I know. I know. <chuckles>
So నేను ఎప్పుడు ఏది ఆశ పడలేదు.
I know. ఉండవు.
ఈసారి కూడా మీరు ఏది ఆహా, ముందు ముందు మేడం
ఉండమనేది డేటా. అంతే. ముందు ముందు ముందు. <chuckles>
క్లాస్ జాయిన్ కాకముందే చెప్తున్నాను.
హ్మ్. I know తల్లి.
ఇప్పుడైతే ఫోర్టీన్ ఇయర్స్ లో ఫస్ట్ టైం మేడం నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అంటే అసలు చెప్పలేను మేడం నేను.
హ్మ్. వచ్చేయండి. హ్యాపీనెస్ షేర్ చేసుకొని ఇద్దరం హగ్ చేసుకుందాం రండి. లా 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 లా.
Thank you madam, thank you so much. నాకు కూడా కొన్ని ఇంకా ఆ, ఇంకా మిరకిల్స్ అయితే నమ్మకంతోనే ఉన్నాను.
అవుతున్నాయి. అవుతున్నాయి.
అందుకే మళ్ళీ చక్ర క్లాస్ లో కూడా జాయిన్ అయ్యాను madam.
తదాస్తు. మనకింకా ఉన్నాయి. డేస్ ఉన్నాయి. Okay. Love you.
చక్ర క్లాస్ లో.
Love you so much తల్లి. Love you so much. Amazing. Amazing. Amazing.
బ్యూటిఫుల్. వెరీ హ్యాపీగా ఉంది అబ్బా! నా స్కూల్‌లో పిల్లలు పాస్ అయినట్టుగా ఉంది. నా పిల్లలు పాస్ అయినట్టుగా ఉంది. నా ప్రశాంత్ హ్యాండ్ రైజ్ చేశాడు. ఏం నాన్న సిమ్లా ఎళ్ళావా? అసలు మాకు చెప్పలేదేంటి? ఆహ్, ఎక్కడ? ఎ ఎ ఎక్కడికెళ్ళావు? I'm sorry please forgive unmute చేసుకో. Yeah!
Yeah! Yeah ma'am. I'm sorry, please forgive me. Thank you. I love you. అది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా హ్యాండ్ రైజ్ అయింది ma'am.
ఓకే.
Actually I wanted to talk with you.
ఆహా!
But ఇక్కడ మనం మనోళ్ళందరికీ చాయిస్ ఇవ్వాలి కదా! అని చెప్పేసి నేను హ్యాండ్ రైజ్ చేయకుండా అలాగే ఉన్నాను. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా రైజ్ అయింది.
ఓకే. ఓకే అమ్మా. Thank you.
But I wanted
Okay. Okay. ఏం చెప్పాలనుకుంటున్నావు? యెస్ చెప్పు చెప్పు. హ్మ్. వేరే వాళ్ళు.
యా! ఆహ్, మేమెళ్ళిన ప్లేస్ చాలా టఫ్ ప్లేస్ అన్నమాట. లైక్ కొండల పైన వెళ్ళాలి అండ్ స్నో ఉంటుంది.
ఆహా!
మొత్తం చాలా వెరీ వెరీ టఫ్. ఆహ్, కొంచెం డేంజర్‌గా కూడా ఉంటుందన్నమాట.
ఆహా! I know.
So, everywhere ma'am, everywhere Hooponopono అంటే బస్ డ్రైవర్ కానీ, క్యాబ్ గాని ఎవరు డ్రైవ్ చేసినా కూడా I'm like imagine చేసుకుంటున్నా. ఒక గాడే డ్రైవ్ చేస్తున్నాడు. I'm sorry. నేను ఒక ఫిజికల్ బాడీలా కాకుండా ఒక సోల్ డ్రైవ్ చేస్తుంది. My dear soul, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా ఫ్రెండ్ చాలా భయపడుతున్నా. నేను మాత్రం Hooponopono చేస్తున్నా.
I know.
Trip మొత్తం కూడా నేను ఒక ఫార్టీ, ఫిఫ్టీ థౌసండ్ అనుకుంటే నాకు ఒక థర్టీ థౌసండ్‌లో బ్యూటిఫుల్‌గా జరిగింది మ్యామ్.
అవును.
చాలా చాలా ట్రిప్ మొత్తం మీరే మ్యామ్. మిమ్మల్ని అయితే అస్సలు మర్చిపోలేదు మ్యామ్. ప్రతి ఎవ్రీవేర్ Vardhani అమ్మ ఉన్నారు.
But we are missing you ఇక్కడ నిన్ను. <laughs>
చాలా బ్యూటిఫుల్‌గా మేము అక్కడ చార్జెస్ కానీ అంటే everything was like amazing.
ఆ! Very nice.
Because of Hooponopono everywhere A food తీసుకున్నా, ఇక్కడ మనీ ఇచ్చినా కూడా డ్రైవ్ చేస్తున్న వాళ్ళకి ఎవ్రీ ప్లేస్‌కి Hooponopono. ఆ హిమాలయాస్ కూడా Hooponopono.
అదే. ఎంత అక్కడికి నువ్వు వెళ్ళిందే క్లీన్ చేసుకోవడానికి. అంతే. అక్కడ ఆ ప్లేస్ చేసి రావడానికి వెళ్ళావు.
చాలా మా
నువ్వు నువ్వు మంచి చేసొచ్చావు అక్కడికెళ్ళి. Very good.
Thank you so much ma'am. Thank you so much.
Love you. Love you Prashanth. Love you so much. Love you so much. Yes అండి. ఆహ్, ఇక్కడ ఎవరున్నారు? ఇంకెవరు రిజల్ట్ చెప్తారు? ఇక్కడ ధనా గారున్నారు. ఓకే. ఓకే. శ్రీ గారిని తీసుకుందాం ముందు. ఇందాక తన పేరు చెప్పాను. ధనా గారు మిమ్మల్ని కూడా తీసుకుంటాను. One second. Yes Shri గారు I'm sorry. Please forgive me. Thank you. I love you. చెప్పండి.
I'm sorry ma'am. Please forgive me. Thank you. I love you.
Love you.
Thank you so much ma'am. యాక్చువల్‌గా మనీ వైస్ కొంచెం మనీ రిసీవ్ చేసుకున్నాము. To be honest ఇంకా చెప్పాలంటే క్రయింగ్ నాకు నీళ్ళలు రావచ్చు.
I
ఎంత క్లీన్ చేసుకున్నానంటే it's like thirty four years of trauma. నేను నా హస్బెండ్‌తో మాట్లాడేటప్పుడు ఇంతకుముందు రియాక్ట్ అయ్యేవాళ్ళం. కానీ ఇలా మాట్లాడొచ్చు, ఇలా మాట్లాడొచ్చు అని చెప్పి we are changing. మా హస్బెండ్ కూడా మారుతున్నాడు. అసలుకి మా ఇంట్లో వాళ్ళకి నేను ఎంత చెయ్యొచ్చు, వరల్డ్‌లో చాలా ఉన్నాయి. చాలా చెయ్యొచ్చు. ఇట్స్ మీరు ఇందాక ఒకటి మీ బాబుని లవ్ తోటి పిలవమని చెప్పారు కదా! ఆ ఎగ్జాంపుల్ చెప్పారు కదా! యాక్చువల్‌గా నేను బటర్‌ఫ్లై చూసాను. మా తమ్ముడికి ఒక పెళ్లి సంబంధం వచ్చిందని. ఇప్పుడు నాకు రియలైజేషన్ అసలుకి ప్రేమతోటి పిలవడమే మర్చిపోయినామని నాకు అర్థమైతుంది.
నాకు అసలు నా లైఫ్ లాంగ్ నేను ఫోర్ ఇయర్స్ నుంచి లా ఆఫ్ అట్రాక్షన్ ఏవేవి విన్నాను. మా హస్బెండ్ రబ్ చేసేదాన్ని, ఇది వి- అను అను అన్నాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది, మీరు మిర్రర్ లో చూసి మాట్లాడమని మిగతా వాళ్ళు కూడా చెప్పారు, కానీ మాట్లాడడం మన సోల్ తో మాట్లాడుతున్నాం. అసలుకి ఇట్స్ చాలా మందికి సబ్జెక్ట్ చాలా నీడ్ఫుల్. నా వైపు కొంచెం కొంచెం మా ఇంట్లో వాళ్ళని మారుస్తున్నాను, బట్ నా లైఫ్ లో మిరాకిల్స్ అవుతాయి. నా కూతురు
Going towards towards the direct high అంతే.
it's it's great subject. Thank you ma'am. Twenty first రోజు నా కూతురు birthday. Thank you for your blessings. అసలుకి really really thank you so much. Thank you Harshita, thank you entire team, really are helping. Thank you YouTube and thank you everyone. Thank you technology.
Thank you so much గారు.
Thank you ma'am.
మీలాంటి మీ మీరు మొత్తం మనం అసలు మనం ఇది this is journey start అయింది ఇంకంతే. అది ఎంత ఫాస్ట్గా వెళ్తుందంటే ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత అన్ని మిరకల్స్ తెచ్చిపెడుతుంది.